Chandrababu Naidu గారు గతంలో మాదిరి ఇప్పుడు అధికారం ఉన్న అధికారులను మాత్రం పరుగు పెట్టించట్లేదు కొన్ని విషయాల్లో, కొన్ని కార్పొరేషన్లో, ముఖ్యంగా ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్. గతంలో చంద్రబాబు నాయుడు గారు 2014 ఆ టైంలో సీరియస్గా తీసుకుని పనులు అయ్యి చేయించారు. బట్ వైసీపీ అధికారంలో వచ్చింది, అది పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా ఉన్నటువంటి జీవి రెడ్డి గారు ఆ సంస్థని మళ్ళీ పునర్నిర్మించుకుందాం అని చెప్పి మాట్లాడడం జరిగింది డిసెంబర్ 24 ఆ టైంలో ప్రెస్ మీట్ పెట్టి. కానీ ఇప్పుడు అదే వ్యక్తి మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ హయాంలో ఏపీ ఫైబర్ నెట్ ఎంత ధ్వంసమైందో అంతకంటే ఎక్కువ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు ధ్వంసం అవుతుంది అన్నట్టు ఆయన మాట్లాడడం జరుగుతుంది. లిటరల్గా అందరూ షాకింగ్ గురయ్యారు ఆయన మాటల ప్రకారం. ఆయన ఏదున్నా ఓపెన్గా చెప్పడం మంచి విషయమే. కార్పొరేషన్లో ఏం జరుగుతుంది, ఎటువంటి తప్పులు జరుగుతున్నాయని చెప్పి జీవి రెడ్డి గారు ఓపెన్గా బయట పెట్టేశారు. గతంలో డిసెంబర్ 24 ఆ టైంలో వైసీపీ హయాంలో ఏం జరిగిందో అన్నదే క్లుప్తంగా వివరించారు. టీడీపీ హయాంలో 10 లక్షల కనెక్షన్లు ఉంటే ఏబీ ఫైబర్కి సంబంధించి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది 5 లక్షలకి పడిపోయింది. 5 లక్షలకి పడిపోయినప్పటికీ ఎంప్లాయీస్ సంఖ్య మాత్రం విపరీతంగా పెరిగిపోయింది. ఈవెన్ అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వకుండా ఎవరిని పడితే వాళ్ళని ఈ కార్పొరేషన్ తీసేసుకుని జీతాలు ఇచ్చేశారు. ఎంత ఘోరంగా అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు ఇంట్లో పని మనుషులకి, కార్ డ్రైవర్లకి ఈ జీతాలు ఇక్కడ పనిచేస్తున్నట్టు అక్కడ వాళ్ళకి జీతాలు చెల్లించేవారు. విపరీతంగా ఈ సంస్థని దోచుకుని తిన్నారు. ఈవెన్ వ్యూహం సినిమా విషయంలో కూడా రామ్ గోపాల్ వర్మకి 2 కోట్ల వరకు ఎంతో చెల్లించారు అని పేర్కోవడం జరిగింది. సో కార్పొరేషన్ ఎంత భ్రష్టు పట్టించాలో అంత భ్రష్టు పట్టించేశారు అని చెప్పి డిసెంబర్ 24వ తారీఖున ఆయన ప్రెస్ మీట్ పెట్టి వైసీపీ చేసిన విధ్వంసకాండ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి గతంలోకి ఇప్పటికి ఏం చేంజ్ లేదు, ఒక్క కనెక్షన్ కూడా ఈ కార్పొరేషన్కి కొత్తగా వచ్చిన దాఖలాలు లేవు, ఉన్న కలెక్షన్లే పోయేలా ఉన్నాయి. ఈవెన్ అంత మాటు నెట్ డ్రాప్ అయిపోతుంది, పదే పదే కస్టమర్లు కంప్లైంట్ చేసినా దాని మీద ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ సంస్థలో ఉన్నటువంటి అధికారులు చర్యలు తీసుకోవట్లేదు. ఈవెన్ మనం కూడా ఏపీ ఫైబర్ నెట్ వాడుతున్నాం అనుకోండి. అంత మునుపు వైసీపీ హయాంలో ఉన్నప్పుడు అంత డ్రాబ్యాక్ ఉండేదేం కాదు, నెట్ ఆగిపోవటం అట్లాంటివి ఏమీ లేవు. బట్ ఈ మధ్య కాలంలో, ఈ మధ్య 1 month 2 months back net ఆగిపోతే మనకి ఒక 1 day 2 days దాకా రావట్లేదు. కాల్ చేస్తే ఏదో ప్రాబ్లం ఉంది, ఇదిగో వచ్చేస్తుంది, ఒక 4 అవర్స్లో వచ్చేస్తుంది అని చెప్పి సమాధానాలు చెప్తున్నారు. జీవి రెడ్డి గారు చెప్పింది అయితే నిజమే.
నెట్ విషయంలో అయితే డ్రాబ్యాక్ ఉంది, త్వరితగతిన సమస్య పరిష్కరించట్లేదు. అదేవిధంగా జీవి రెడ్డి గారు గతంలో పెట్టిన ప్రెస్ మీట్లోనే అవసరం లేని ఎంప్లాయీస్ అందరినీ తొలగించేస్తాం, వాళ్ళకి నోటీసులు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి అర్హత లేకుండా వాళ్ళని ఇందులో చొప్పించడం జరిగింది. వైసీపీ కార్యకర్తలు, వైసీపీకి సంబంధించిన నాయకులందరూ ఇందులోనే ఏడ్చారు అన్నట్టు మాట్లాడడం జరిగింది. ఆ తొలగించేస్తానని చెప్పిన తర్వాత కూడా ఇప్పటికీ కూడా ఏపీ ఫైబర్ నెట్ డైరెక్టర్ దాన్ని ముందుకు తీసుకెళ్ళలేదంట. వాళ్ళని తొలగించుకోకుండా ఇప్పటికీ ఆ 3 నెలల నుంచి జీతాలు చెల్లించడం జరుగుతుందంట. అలానే ఈ సంస్థ మీద జిఎస్టీకి సంబంధించిన ట్యాక్స్ ఇష్యూలో ఒక 300 కోట్లు పైగా ఫైన్ పడింది అని చెప్పి తెలియటం జరిగింది. నేను షాక్ గురయ్యాను. అసలు ఈ సంస్థకు వచ్చే ఆదాయం ఎంత, అసలు ఈ సంస్థ ఏ పరిస్థితిలో ఉంది, దాని మీద ఫైన్ ఏంటి, అసలు ఆ విషయం నా దాకా కూడా రాలేదు, నాకు తెలియదు ఇప్పటి వరకు, నాకు బయట సోర్సుల నుంచి తెలిసింది, అప్పటిదాకా నాకు తెలియదు, అంత ఘోరంగా అధికారులు పనిచేస్తున్నారు అని చెప్పి ఆయన ఆ ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఈవెన్ అధికారులను కూడా, ఒక ముగ్గురు అధికారులను కూడా తొలగిస్తున్నట్టు ఆయన ఓపెన్గా చెప్పేశారు. అంటే ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే అధికారులు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయట్లేదు. మీరు వల్లభనేని వంశీ విషయంలో చూసుకున్న ప్రభుత్వం వీళ్ళదే, వాళ్ళ కార్యకర్తను తీసుకెళ్ళి కిడ్నాప్ చేసి బెదిరించి కేసు వాపస్ తీసుకునేటట్టు చేశారు. ప్రభుత్వం అంటే భయం లేదు, బయట వ్యక్తులకే భయం లేదు, ఇంకా అధికారులకి ఎలా భయం ఉంటుంది? తిరుపతి ఇష్యూలో కూడా బిఆర్ నాయుడు గారు, శ్యామలరావు గారు కొట్టుకున్నారు ఓపెన్గా చంద్రబాబు నాయుడు గారు ముందే. అధికారులు ఒక ముఖ్యమంత్రి ముందు కొట్టుకున్నారు ఆ తొక్కిసలాటల విషయంలో. చాలా కార్పొరేషన్లో జరిగే అంశం ఏంటంటే అధికారుల మీద ప్రభుత్వానికి పట్టు లేదు, వాళ్ళు ఇష్టం వచ్చిన పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, వీళ్ళు ఇచ్చిన ఆదేశాలు ఏవి పాటించట్లేదు. వైసీపీ హయాంలో ఏ విధంగా జరిగిందో అదే రీతిలో అధికారులు పనిచేస్తున్నారు. బహుశా ఆ పద్ధతికి అలవాటు పడిపోయారో లేకపోతే వీళ్ళేంటి అనే లెక్కలో ఉన్నారో తెలియదు, కానీ ఈరోజు జీవీ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి ఒక మంచి పని చేశారు. ఈ కార్పొరేషన్ బాగు చేయాలంటే వీళ్ళు ఉండకూడదు, చచ్చిపోయే స్థితిలో ఉన్న కార్పొరేషన్ని ఎంతో కొంత బతికిద్దామని ప్రయత్నిస్తూ ఉంటే ఇలా ఇంకా పూర్తిగా చంపేద్దామని చెప్పే ప్రయత్నంలోనే ఉన్నారు అధికారులు అని చెప్పి ఓపెన్గా చెప్పేశారు.